శివ ఏంటి, శివ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు ఎందుకు శివ ఇన్స్టాలకు వచ్చిండంటే?
అంటే మనము అప్పట్లో టైం పాస్ కోసము నేను టిక్ టాక్ ఉన్నప్పుడు చేసిన అన్న.
అది వద్దాము. ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంది శివాది?
ఫ్యామిలీ అంటే మనం అమ్మ, నాన్న, నేను, బ్రదర్. నలుగురు.
ఎక్కడ నెగిటివ్? ఎక్కడ
నెగిటివ్ ఫైనాన్షియల్ డిస్టిక్ అన్న, గచ్చిబౌలి.
లోకల్ ఇక్కడేనా వేరే?
లోకలే.
లోకల్.
లోకల్.
బాగా
ఇక అంత కాకుండా ఇంత కాకుండా ఇప్పుడిప్పుడే ఇల్లు స్టార్ట్ చేసినాం జర. మొన్న లేదన్న.
బలిచిన పాటేనా? బాగా బలిచిన పాట లేదంటే బలిచిన పాట?
ఇక అటు కాకుండా ఇటు కాకుండా మిడిల్ అన్న. ఇక అంత ఉన్నోని కాదు, లేనోని కాదు.
మిడిల్.
ఇక మిడిల్లో మన కాడికి మనకు ఉంది.
ఓకే ఓకే. అన్ననా తమ్ముడా?
నేను అన్న అన్న.
నీకు తమ్ముడు ఉన్నాడు.
తమ్ముడు. తమ్ముడు.
ఓకే. డాడీ ఏం చేస్తుంటాడు?
డాడీ ఇంట్లోనే ఉంటాడు అన్న, మమ్మీ ఇంట్లోనే ఉంటుంది.
మమ్మీ ఇంట్లోనే ఉంటాడు. ఇప్పుడు ఎట్లా మరి అందరి ఇంట్లోనే ఉంటే పూట ఎట్లా గడవాలి?
ఇక మనకు సౌండ్ ఫీల్ ఉందన్న.
Sound DJ.
Sound DJ.
Okay, నువ్వు డీజే చేస్తావు అంటే ఇప్పుడు నువ్వు ఎంత డీజే చేసినా ఇప్పుడు మీకు బై బర్త్ హైదరాబాద్ ఏమిది?
డీజే ప్లే. హైదరాబాద్.
హైదరాబాద్లో పొలాలు మీ తాతయ్య అవేం లేవా?
అవి ఏం లేవన్న.
Own house?
Own house ఉంది.
ఓన్ హౌస్ ఉంది.
ఓన్ హౌస్ ఉంది.
ఓకే. ఇప్పుడు చుట్టాలు గిట్టాలు మొత్తం ఇక్కడ హైదరాబాదే, హైటెక్ సిటీ.
హైదరాబాద్ మొత్తం అక్కడనే ఉంటాం.
ఓకే.
గచ్చిబౌలి అనే తేడా గౌల్దొడ్డి మన ఏరియా.
ఎక్కడెక్కడ?
గౌల్దొడ్డి.
గౌల్దొడ్డి.
గౌలిదొడ్డి అక్కడ.
ఓకే ఓకే ఓకే. మన హైటెక్ సిటీ గౌల్దొడ్డి, గచ్చిబౌలి దాటినాక.
గచ్చిబౌలి దాటినాక.
అవును. ఓకే. ఇప్పుడు డాడీ అంతకన్నా ముందు ఏమైనా చేసేవాడా? ఎట్లా ఏం చేస్తాడు?
చదివేసేవాడు, పని చేస్తున్నా అన్న.
ఏం పని చేస్తాడు?
ఇక ఒకసారి ఇక పడ్డాడు, కింద పడ్డప్పటి నుంచి అప్పటి నుంచి వద్దంటున్నాం.
ఓకే, ఎందుకులే నేను చేస్తున్నా కదా. మరి డీజే ఎప్పుడు ఉండదుగా శివ, ఎట్లా డబ్బులు ఎట్లా మరి?
ఉండదన్న. ఇక ఉన్నప్పుడే ఇక దాన్ని సరిపెట్టుకొని ఇక కొన్ని దాచిపెట్టుకొని, కొన్ని ఇంట్లోకి ఇచ్చి కొన్ని దాచిపెట్టుకొని
డీజే కాకుండా ఫ్రీగా ఉన్నప్పుడు ఏం చేస్తాడు శివ? ఏం చేస్తాడు?
అప్పుడప్పుడు ఇక ఇప్పుడప్పుడు అయితే జర రియల్ ఎస్టేట్ చేస్తున్నాను.
రియల్ ఎస్టేట్ దాంట్లో అవుతున్నావు. ఓకే శివ, ఇప్పుడు ఫ్యామిలీలో నువ్వు ఇవన్నీ చేస్తున్నావు కదా, మన పరిస్థితి అంతంత మాత్రమే ఉంది, ఎందుకు ఈ వీడియోలు ఎందుకు అంత చిల్లర చిల్లర చేస్తున్నావు అని మమ్మీ డాడీ ఏమనరా?
మమ్మీ డాడీ చూడలేరు అన్న, బయటి వాళ్ళు చూసారు, కొంచెం ఎంకరేజ్ చేసారు. అరే వా పోనీరా ఇట్లనే. ఇక బస్తీలు ఎవరు లేరు అన్న, మనమే ఈ వీడియోలో అది ఏమన్నా మనమే చేస్తాం. ఇక అట్లా నేను ఒకదానికి పోయి ఒకదానికి పోయి ఫస్ట్ చిన్న అప్పుడు ఎంత 20 లైకులు వస్తే ఖుషి అయిపోతుండే. అప్పట్లో నాకు లైకులు రానప్పుడు, వీడియోలు రానప్పుడు, డైలాగులు కొట్టనప్పుడు ఇక నన్ను చూసి మస్తు మంది నవ్వుకురు. ఇక ఎప్పుడైతే కొన్ని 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 వ్యూస్ 1K వచ్చింది, అమ్మ 1K నా అనుకొని ఇక అట్లా సంతోషపడ్డ రోజులు ఉన్నాయి.
ఓకే
అట్లా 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 మెల్లగా ఇక ఇప్పుడు దాకా 8K దాకా వచ్చిన.
ఓకే. ఎంతవరకు చదువుకున్నావు శివ?
నేను మనం అంత ఎక్కువ చదవలేమన్నా, 8th వరకు చదివిన.
8th వరకు చదివినా. ఎందుకు స్కూల్ ఎందుకు బంద్ చేయాల్సి వచ్చింది?
ఇక స్కూల్ అంటే అదొక స్టోరీ అన్న.
శివని పిలిపించిందే స్టోరీ కోసం, తమాషాలు చేయనీకి పిలిపించాలి నేను. స్టోరీ ఏందనేది అడగనీకే పిలిపించిన నేను.
ఇక అంటే స్కూల్లో ఇక చిన్న బై మిస్టేక్ వల్ల ఇక నేను బయటకు వెళ్ళాల్సి వస్తుంది.
బై మిస్టేక్లు ఏముండదు, నాకు తెలుసు, నేను చెప్పాలా నువ్వు చెప్తావా? స్కూల్లో ఏం జరిగింది, ఎందుకు బయటికి వచ్చినావు, దాని తర్వాత ఏం జరిగింది అన్నీ నాకు తెలుసు. నువ్వు సాఫ్ట్గా చెప్పుకొస్తానా అంటే నేను సైలెంట్గా ఉంటా, లేదంటే నేను నా స్టైల్ నీకు తెలుసుగా, నేను నెగిటివ్గా చెప్పుకురావాల్సి వస్తుంది. నువ్వు సాఫ్ట్గా చెప్పుకురా దాన్ని. ఓకే, ఇప్పుడు శివాన్ని కూర్చోబెట్టి శివన్ బ్యాట్ చేయాలనేది నా ఇంటెన్షన్ కాదు.
అవును.
శివ నా పేరు శివ ఎట్లా వచ్చిండు, శివ వెనక ఏముందనేది నా ఇంటెన్షన్. జనాలకు శివ నా పేరు లంజోడక శివ, ఓకే ఇంతవరకు బయటికి వెళ్ళిండు. నెక్స్ట్ ఏంటి శివది? శివ ఎన్ని కథలు పడ్డాడు, ఎన్ని తమాషాలు చేసిండు, స్కూల్లో ఏం జరిగింది, తర్వాత బయట ఏం కథలు పడ్డాడు. ఇక్కడ కూర్చొని మాట్లాడినంత సింపుల్ శివ అయితే ఏం కాదు, ఏంది అనేది జనాలకు తెలవాలి.
స్కూల్లో మనకు లవ్ స్టోరీ ఉండన్న. ఇక లవ్ వల్ల ఇక టీచర్కి దొరికిపోవడం వల్ల ఇట్లా ఇవ్వడం వల్ల బయటకు వచ్చేసాం. ఇక వచ్చి
స్కూల్లో బాగా గుర్తిస్తుంటే
స్కూల్లో ఉండే అన్న. స్కూల్లో అయితే ఇక మనం ఏం చేసినా ఇక ఏదైనా
టీచర్లను లెక్క చేసేది కాదు.
టీచర్లను లెక్క చేసేది, టీచర్లని చెప్పింది ఏంటుంటే ఇక సార్లను లెక్క చేసేటోని కాకపోతుండే.
ఇక టీచర్లన్నా సార్లన్నా కాలే కదా, అందరు కాలే.
ఇక సార్లు ఇక ఏం కావాలన్న ఫోన్ ఒకరోజు నేను ఫోన్ తీసుకోను అన్ని స్పేర్లో స్కూల్కి లేదు.
ఏమైంది లవ్ స్టోరీ ఏమైంది అయితే? ఎందుకు అమ్మాయిల ఫోటోలు తీయనీక, అమ్మాయితో మాట్లాడనీక?
ఇక ఇట్లనే ఇక షోక్ అన్న. అప్పుడు మా దోస్తు వాడు అప్పుడు ఎంత నేను 6th class ఉన్నప్పుడు మాకు ఫోన్ ఇదన్నా నేను 2000 అంటే అంత గుర్తులేదన్న నాకు.
ఏ ఇయర్లో శివ ఇది? ఎప్పుడు పుట్టినావో తెలుసా?
2002 నా ఏజ్
2002. నీకు ఎంత ఉంటే 23 బచ్చనే.
23 అన్న.
బాడీ ఒకటి దొడ్డైంది అంతే,
ఇక మనం మధ్యలో జుమ్కోయిన ఉండే అన్న, జుమ్కోయి బంద్ చేసినాం మళ్ళీ. ఇక
దానివల్ల ఎఫెక్ట్ ఉంటుంది. ఓకే, స్కిప్ అవుతుంది. స్కూల్లో ఏం జరిగింది కరెక్ట్గా చెప్పు. నీ మిస్టేక్ ఉందా, వాళ్ళ మిస్టేక్ ఉందా, ఏం జరిగింది?
స్కూల్ లేదన్న మన మిస్టేకే ఉంది. ఎందుకంటే ఇక ఆ రోజు ఫోన్ తీసుకోకుండా ఉంటే నేను దొరకకపోతుండే.
దొరికినాకేమైంది?
దొరికినాక ఏమైంది, ఇక టీసీ ఇచ్చారు, ఇంటికి పంపించారు. టీసీ ఇవ్వడం ఇక ఇంటికి రావడం. ఇంట్లో అడిగితే ఏమైందంటే ఇక స్కూలు నాకు చదవబుద్ధి అవుతలేదు ఇక అట్లా చెప్పుకుంటూ వస్తున్నా.
అమ్మాయిల మీద షోకు పడ్డది, అమ్మాయిల మీద మోజు పడ్డది.
ఏ లేదన్న అమ్మాయిల మీద ఇక అప్పుడు ఉండే ఇప్పుడైతే లేదు ఇక.
ఎందుకు ఆపరేషన్ చేయించుకున్నావా?
ఏ లేదన్న
అయితే శివ అంటే ఆ వయసులో 8th class టైంలో I think నీకు 12 years అట్లా ఉంటుంది.
12
ఆ వయసులో నువ్వు ఫోన్ తీసుకుపోయిన ఇష్యూ కాదు ఇది, అమ్మాయి ఇష్యూ చాలా పెద్ద అయింది ఇది. ఓకే, అట్లా నేను ఏదో నెగిటివ్ గురించి అనట్లేదు, బట్ ఆ టైంలో నీకున్న ఫ్రెండ్ సర్కిల్ వల్ల నువ్వు అట్లా చేయాల్సి వచ్చిందా, లేదంటే నీ మనస్తత్వమే అట్లాంటిదా?
అదే లేదన్న. ఇక ఆమె ఫస్ట్ నేను స్కూల్కి పోతుండే, కొత్త జాయిన్ అయింది స్కూల్. ఇక జాయిన్ అయినప్పుడు మనం ఏం చేస్తున్నాం, ప్రిన్సిపాల్ ఇక మేడం ఏం చెప్తుండే, అరే క్లాస్లో చూసుకొని రాపోరా అని చెప్తుండే. నేను అట్లా పోయి ఆ స్కూల్ ఈ స్కూల్ చూసుకుంటూ వస్తుండే.
క్లాస్ అని చూసి రాపోరా అంటే నువ్వు పోరులను చూసుకుంటూ వస్తుంటివి.
ఇక అట్లా ఇక వాళ్ళు మనం ఇక లీడర్లకి నిలబడి ఉండండి అన్న. ఇక అట్లా నిలబడేసరికల్లా ఇక ఆమె రోజు చూసుడు నన్ను, నేను ఆమెను చూసుడు. ఇక అట్లా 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 ఒక పోరను పంపించింది. అరే అన్న
ప్రిన్సిపల్ నీకో పని చెప్తే నువ్వు పని పెట్టుకున్నావు.
ఇక అది అట్లా అయిపోయింది ఇక కిస్మత్. ఇక అయితే ఇక ఒకరోజు ఏం చేసినా ఆమెనే వచ్చి ఫోటో దిగింది. ఫోటో దిగిన తర్వాత ఇక సరే ఏమైందో కదా అని ఇక రెండో రోజు ఫోన్ తీసుకున్నాను మళ్ళీ. ఏం కాదు సరే దొరకం కదా అని చెప్పి. ఇక మేమందరం తినే టైంకి బయటకు వెళ్ళినాం, ఫోన్ వచ్చింది. ఇక క్లాసు వాళ్ళు అందరు ఫోన్ చూసి ఇక నెంబర్ కొట్టి సార్కి ఇచ్చారు. సార్ ఏం చేసి ఫోటోలు తీసుకుని
మీ
అందరు.
ఇక అప్పుడు ఇండియా వద్దు.
వద్దులే నాయన, నీకు బీటెక్ లవ్ స్టోరీ విత్ మైండ్స్తో అటు ఉంది, స్కూల్లో అందరు అమ్మాయిలు ఖరాబ్ చేసేట్టున్నాను, మెల్లగా టీసీ ఇచ్చి పంపించాను. దాని తర్వాత కూడా ఒక ఇష్యూ అయింది నీది.
లేదన్నయ్య,
అమ్మాయి ఇష్యూ కాదు, ఒక గొడవ అయింది.
లేదన్న, గొడవలు ఏం పోలేం మనం.
శివ తన్నులు తిన్నాడు ఒక విషయంలో.
లేదన్న, మనమైతే దేంట్లో తన్నులు తినలే.
నాకు రాంగ్ ఇన్ఫర్మేషన్ రావచ్చు అంటావు.
మనమైతే దేనికైనా మనం మన పేరు చెప్తాను.
డీజే విషయంలోనా, ఈ అమ్మాయి విషయంలోనా, లేదంటే ఫ్రెండ్ విషయంలో తెలియదు, కానీ శివన్ చాలా కొట్టారు. కొట్టిన తర్వాత కొంచెం ఉన్న ఫ్రెండ్స్ కావచ్చు, లేదంటే వాళ్ళు కావచ్చు, కొంచెం చీప్గా చూడడము, ట్రీట్ చేయడం స్టార్ట్ చేసినాక ఇన్స్టాలోకి వచ్చింది అనేది ఇన్ఫర్మేషన్ ఒకటి. ఇంకోటి అది పక్కన పెడితే, స్కూల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఫస్ట్ నువ్వు ఏం చేసినావు?
స్కూల్ నుంచి బయటికి రాగానే నేను డీజే ఫీల్డ్కి వెళ్ళిపోయినాను.
డీజే ఫీల్డ్ వేరే వాళ్ళతోని.
డీజే ఫీల్డ్కి వేరే వాళ్ళతో పోయి నేర్చుకొని ఇక వాళ్ళతో పని చేసి ఇక నేర్చుకొని నేర్చుకొని మనం ఇక మన కాడికి ఇప్పుడు ఓన్ పెట్టుకున్నాం డీజే.
ఓకే
డీజే పెట్టుకొని మెల్లమెల్ల ఇన్స్టాలోకి వచ్చినాం.
ఓకే
అక్కడ అది చేస్తా, ఇక్కడ ఇది చేస్తా.
శివ, ఇప్పుడు నీకు కొంచెం బాధ అనిపించవచ్చు, బట్ జనాలకు కొన్ని అర్థం కావాలి కాబట్టి అడుగుతా. శివాకి ఇప్పుడు మనిషి అన్నోడికి ప్రతి ఒక్కరికి బల్బ్ ఉంటుంది, బల్బ్ ఉంటుంది. శివాకి ఎందుకు డబల్ ధమాకా బల్బ్ ఉంటుంది అనుకోవచ్చు?
మనకు గుద్ద బల్ప అంటే ఏం లేదన్న, ఇక మనుషులను బట్టి నేను ఎట్లా వాళ్ళు ఎట్లుంటే మనం
అంటే నేను ఏమంటున్నా అంటే పర్సనల్ గా శివ యాటిట్యూడే అదా, లేదంటే కొంతమంది జనాల మైండ్ సెట్ అంటే యాటిట్యూడ్, వాళ్ళు మాట్లాడే మాటలు బట్టి అరే వీళ్ళకు ఇట్లా కాదురా మనం ఇట్లా కొట్టాలన్న ఇంటెన్షన్ తో కొడతాడా, లేదంటే నేనొక్కనే పెద్ద తోపు అనే యాటిట్యూడ్ తో కొడతాడా, లేదంటే నాయి కూడా కొంతమంది రీల్స్ పెట్టాలి, స్టేటస్, లేదంటే స్టేటస్ పెట్టుకోవాలి, ఈ కైండ్ ఆఫ్ థింకింగ్ లా డైలాగులు కొడతాడా శివ?
లేదన్న, మనమైతే ఇప్పుడు మన అవతలలో రెస్పెక్ట్ ఇచ్చే నేను రెస్పెక్ట్ ఇస్తాను. వాళ్ళు ఇయ్యకుంటే నేను
సూపర్.
ఇయ్యను అది. ఇక తర్వాత నేను కొన్ని నా దానికి బి వచ్చినాయి అట్లా, నా గురించి డైలాగులు కొట్టినావు, అది చేసారు ఇది చేసి. మనము 10 మందికి నచ్చాలి ఆ డైలాగ్ కొడితే నేను అది పెట్టుకోవాలన్నట్టే తాడుతోటే కొడతాను. ఒకడు హేటర్స్ అది కానీ మనకు ఏముండదు.
శివ, ఇప్పుడు ఇద్దరేనా చెల్లెళ్ళు ఏమన్నా ఉన్నారా?
లేదు, ఇద్దరం అన్న, ఇద్దరం.
ఇద్దరే. అంటే నేను ఒక మాట చెప్తా, శివ అనే వ్యక్తి ఆడవాళ్ళకి ఎక్కువ రెస్పెక్ట్ ఇస్తాడా, అబ్బాయిలకు ఎక్కువ రెస్పెక్ట్ ఇస్తాడా?
ఇప్పుడు ఎవరు మంచిగా ఉంటే వాళ్ళు మంచిగా ఉంటాం. మన ఆడవాళ్ళు వస్తే మాత్రం చెల్లె అనేదాకా నేను ఒక మాట ఎత్తా, అక్క అక్క చెల్లె వాళ్ళు ఎవరని ఉండను, వాళ్ళు వేరే లెక్కలు చూడండి.
సూపర్ సూపర్.
ఫస్ట్ మన నోట్లకెళ్ళి వచ్చేది అక్క.
ఓకే, ఈ డైలాగులు కొట్టాలి, ఇవి చెయ్యాలన్న ఇంటెన్షన్ ఎందుకు వచ్చింది, ఎందుకు చేయాల్సి వచ్చింది?
నేను ఫస్ట్లా అంటే లవ్ వీడియోలు వాకులు చేసేటోనన్న, ఇక ఇవైతే సెట్ కావని చెప్పేసి ఒక డైలాగ్ కొట్టిన.
ఏ డైలాగ్ అది?
అది ఏదుండే ఫస్ట్, ఏమే నువ్వు మేమన్నా మియా ఖలీఫా వాళ్ళ అక్కవ అనుకుంటున్నావా, ఒకటే ఓయల పోయింటి తిరుగుతున్నావు అని అది ఒకటి కొట్టిన. అది జర్ర పోయింది. పోతుంది కదా జర డైలాగులు షురు చేద్దాం అన్నట్టు మెల్ల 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 ఇక 2 రోజులకు ఒకటి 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 కొట్టిన.
ఓకే.
అట్లా ఒక 2 డైలాగులు ఫేమస్ అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ నా పేరే లంజోడక శివ అన్నది అది లేచింది.